మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే హైదరాబాద్ నగరంలో జిహెచ్ఎంసీ మేయర్గా ఉన్నటువంటి gadwal vijaya lakshmi గారి అరాచకాలు రోజు రోజుకు పెరిగిపోతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో నిన్న ఏదైతే ఒక ఫోన్ కాల్ కాన్వర్జేషన్కి సంబంధించి ఏదైతే nbt nagarలో కొన్ని పనుల విషయంలో ఆమె కొంతమందిని బెదిరించడం, లబ్ధిదారులకు సంబంధించి వాళ్ళు ఏదైనా ఫిర్యాదులు చేస్తే వాళ్ళతోటే పనులు చేయించుకోవాలి, మీ ఇల్లు కూడా కొట్టిస్తాం, లేకపోతే జిహెచ్ఎంసీ అధికారులను పెట్టించేసి మీ యొక్క స్థలాలను మొత్తం పూర్తి స్థాయిలో నేలమట్టం చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నటువంటి సందర్భం మనం నిన్న సోషల్ మీడియాలో చూసాం. దీనికి సంబంధించి కొంతమంది ఇక్కడ nbt nagar నుంచి కూడా మేయర్ మీద సంబంధించి ఆమె ఏం మాట్లాడింది, ఏం చేసింది అన్న మీద అంత మాట్లాడేది కొంతమంది వచ్చిండ్రు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
అన్న నా పేరు జేజుల్లా రాజు ముదిరాజ్. నేను ఇక్కడ స్థానికంగా ఉన్న nbt nagarలో ఉంటాను. నేను రోడ్ నెంబర్ ట్వెల్వ్లో. ఇక్కడ మా దగ్గర సుమారు ఒక వెయ్యి ఇండ్లు ఉంటాయన్న, వెయ్యి ఇండ్లు ఉంటాయి. అయితే మేము రీసెంట్గా ఒక నెలన్నర క్రితం ఏం చేసినామంటే, ఇక మా బస్తీ బాధ్యత మా యువకులమే తీసుకోవాలి, ఇక్కడ ఉండే కొంత స్థానికులమే మేము ఏదైనా సమస్యలు ఉంటాయి, లైక్ ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఉండే శానిటేషన్ కానివ్వండి, సివరేజ్ బోర్డుకి సంబంధించిన నాలాలు కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, స్థానిక సమస్యలు ఏవైనా సరే వాటికి సంబంధించి పరిష్కారాలు మేము చేసుకునే విధంగా ఒక వాట్సాప్ గ్రూప్ని క్రియేట్ చేసుకున్నాం. గ్రూప్ పేరు ఏంటంటే ఇది N B T Nagar house owners association.
Okay
దీంట్లో ఎనిమిది వందల యాభై చిల్లర మాకు సభ్యులు ఉన్నారు. ప్రతి ఇంటి నుంచి ఒకరు, వెయ్యి ఇండ్లలో ఎనిమిది వందల యాభై మంది మా దగ్గర ఉన్నారు.
ఓకే
సో ఈ గ్రూప్ చేసుకున్న తర్వాత ఒక నెలన్నర నుంచి మా సమస్యలు మేము తీర్చుకోవడము, అంటే ఎవరన్నా వాళ్ళకి సమస్య ఉండి దాంట్లో గ్రూప్లో పెట్టంగానే ఇమీడియట్ ఎవరో ఒకరు స్పందించి కన్సర్న్ ఆఫీసర్ నంబర్ ఇవ్వడము, లేదంటే ఆన్లైన్లో గ్రీవెన్స్ వేయడము, దాని ద్వారా మా పనులు మేము చేయించుకుంటున్నాం. ఇది ఇక్కడికి బాగానే ఉంది. ఇది చేయించుకుంటున్నామన్న ఒక ఆమె కక్ష కట్టింది మా మీద. అంటే ఆమె అవసరం లేకుండానే ప్రజలే స్వచ్ఛందంగా అలా పని చేసుకుంటున్నారు, దీనికి మోటివ్గా ఈ రాజు ఉన్నాడు, కొంతమంది యువకులు ఉన్నారని చెప్పేసి మా అందరి మీద కక్ష కట్టి నిన్న లిటరల్లీ మేము ఈ అసోసియేషన్ తరఫున ఈ మా దగ్గర గవర్నమెంట్ స్కూల్ ఉంది, ఆ స్కూల్ గ్రౌండ్లోనే మేము స్కూల్ ఎదురుగా రోడ్లో ఫ్లాగ్ హోస్టింగ్ సెవెన్ థర్టీకి పెట్టుకున్నాం. ఎన్నడూ లేనిది గత పదేళ్ళుగా ఆమె అక్కడ ఫ్లాగ్ హోస్టింగ్ చేయదు, వేరే కాడ చేసి వెళ్ళిపోతుంది. అట్లాంటిది నిన్న సెవెన్ థర్టీకి ఆమె ఆమె అనుచరులను తీసుకొచ్చి, ఎంటైర్ బంజారాహిల్స్ డివిజన్లో ఉండే అనుచరులను తీసుకొచ్చి, అక్కడ కరెక్ట్గా నా ఇల్లు కూడా దాని ఎదురుగానే ఉంటుంది, అక్కడికి తీసుకొచ్చి నా ఇంటి మీదకి వాళ్ళని ప్రొవోక్ చేస్తూ ఎవడొస్తాడో చూస్తా, ఎవడు ఈడ లీడర్షిప్ చేసేది అంటే, మేము చేసిన తప్పేంటంటే ఆ గవర్నమెంట్ స్కూల్ దగ్గర ఇల్లీగల్ పార్కింగ్స్ అయ్యేటివి. ఆ పార్కింగ్ జరిగితే ఏమయ్యేది, ఆ పార్కింగ్లో పెట్టిన కార్లు నెలల తరబడి అక్కడ ఉండిపోయేటివి. వాళ్ళు ఆ లోకల్ కూడా కాదు, ఎవరో ఎక్కడి నుంచో తెచ్చి అక్కడ పెట్టి పడేసి వెళ్ళిపోయేటోళ్ళు. దాని గురించి చాలా మాకు ఇబ్బందులు అవుతుండే. ఆ పార్కింగ్ చేసిన బండ్లల్లో అద్దాలు ఓపెన్ చేసి గంజాయి తాగే పిల్లలు ఎక్కువైపోయారు మా దగ్గర. దానిలో కూర్చొని గంజాయి తాగడము, మందు తాగడము, మళ్ళీ ఆ పార్కింగ్ అట్లా ఉండిపోవడం వల్ల ఏం జరిగిందంటే అటుగా పోయేటోళ్ళు చెత్త దాని కింద వేసేయడము, ఎప్పుడన్నా ఆ పైన ఏదైనా రోడ్డు పొంగితే, నాలా పొంగితే ఆ మురుగునీరంతా వచ్చి దాని కింద చేరి మా మా ఏరియా మొత్తం దోమలమయం అయిపోవడము, ఇట్లా ఇట్లాంటి సమస్యలు, ఇట్లా చాలా సమస్యలు ఉండే. మా గుడి దగ్గర చెత్త వేసి వెళ్ళిపోయేటోళ్ళు ఇంట్లోంచి ఉండే డైలీ డైలీ
ఓకే మీరు క్లియర్ చేసిరా?
దాన్ని దాన్ని హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక్కనే కాదు, మా బస్తీ వాసులందరూ సహకారంతో ఎవరు చెత్త వేసినా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ ఈ చెత్త ఇట్లా వేసుకోవద్దు, ఇట్లా మురుగునీరు ఉండొద్దు, మనకు డెంగ్యూలు మలేరియాలు వస్తాయి, ఇవన్నీ ఇబ్బంది అవుతుంది అనే అవగాహన చెప్తూ ఎవ్రీ సండే మేము ఒక మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం మా కమ్యూనిటీ హాల్లో. ఆ వీక్లో ఏం చేస్తామంటే మూడు ఎజెండాల మీద పనిచేస్తాం మేము. అంటే ప్రధానమైన సమస్యలు ఏమైనా మూడు ఉంటే మూడింటిని ఆ వీక్లో మేము సొల్యూషన్ చేసుకునే విధంగా ఒక కార్యాచరణ చేస్తున్నాం. సో ఈ విధంగా ఆమె దగ్గరికి ఎవరు పోకనో మరి ఏమనుకుందో, వీళ్ళే చేసేసుకుంటున్నారు ఇంకా నా పని ఏముందనుకుందో. ఇంకోటి ఏంటంటే మోరోవర్ ఈ గ్రూప్ చేసిన తర్వాత ఆమె దగ్గర ఉండే కొంతమంది గూండాలు అనుచరులు వాళ్ళ వసూళ్ళు బంద్ అయిపోయినాయి. ఎందుకంటే ఏం జరిగినా గ్రూప్లు వేస్తారు కదా, అందరికీ తెలిసిపోతుంది కదా, ఈ దొంగతనం చేయలేరు వాళ్ళు, ఇట్లాంటివన్నీ చేయలేరు కాబట్టి వాళ్ళకి భయం వేసింది. ఈ అనుచరులని వాళ్ళని అనుచర గణాన్ని తీసుకొని వచ్చి నా ఇంటి మీద నిన్న అరవై నుంచి వంద మందిని తీసుకొచ్చి దాడికి ప్రయత్నం చేసింది. లిటరలీ ఏ ముండా కొడుకు వస్తాడో చూస్తా, ఈడ పార్కింగ్ మీరు మళ్ళీ అట్లనే చేయాల్సిందే, ఇల్లీగల్గా మీరు చెత్త రోడ్డు మీద వేయాల్సిందే. ఆమె ఒక నగర మొదటి పౌరురాలు, ఆమె ఆమె మేయర్ గుండి మా యువకులు ఇట్లాంటి పనులు మేము స్వచ్ఛందంగా వచ్చి చేస్తుంటే మా భుజం తట్టి ఆమె మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. అట్లాంటిది పోయి మా మీద కేసులు బుక్ చేస్తా, మిమ్మల్ని చంపుతా, ఎట్లా తిరుగుతారు, ఈ విధంగా ఆమె లాంగ్వేజ్ మా తన విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. మేము ఊరికే గాలికి మాట్లాడట్లేదు.
ఓకే, దాంతోపాటు మేము నేను కొంచెం కొన్ని వాట్సాప్ కాన్వర్జేషన్స్ కూడా విన్నా, దాంట్లో డైరెక్ట్ ఈ గ్రూప్లోకి వచ్చి కొన్ని మెసేజ్లు పెడతా ఉన్నారు కదా,
గ్రూపే కాదు సార్, నాకు పర్సనల్గా కూడా ఆమె మెసేజ్ చేసింది ఏమని, ఈ గ్రూప్లో నువ్వు యాక్టివ్గా ఉన్నావు, నీ సంగతి చూస్తా, నీ ఇల్లు జిహెచ్ఎంసీ పర్మిషన్ లేకుండా కట్టినావు, నేను కూలగొట్టిస్తా అని చెప్పేసి ఆమె నన్ను ప్రొవోక్ చేస్తూ నన్ను భయభ్రాంతులకు గురి చేస్తుంది.
ఏమని చేసింది?
డైరెక్ట్ నా ఆమె నంబర్ ఇది, ఆమె నా వాట్సాప్కి పర్సనల్ వాట్సాప్కి చేసి నన్ను బెదిరిస్తుంది. నేనన్నా ఇది మాది నోటిఫైడ్ స్లమ్, ఇప్పటి నుంచి కాదు, ఎనభై మూడు నుంచి నోటిఫైడ్ స్లమ్ మా nbt nagar. సుమారు వెయ్యి ఇండ్లు అయితే ఏవైతే ఉన్నాయో కొంతమంది పట్టాలు వచ్చినాయి. ఆ తర్వాత కేసీఆర్ గారి రెగ్యులేషన్ స్కీమ్లో కొంతమంది ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోలో కూడా రెగ్యులేషన్ చేసుకున్నారు. మా దగ్గర ఉండే ఇండ్లన్నీ ముప్పై గజాలు, యాభై గజాలు, వంద గజాల లోపల. ఆ ఇండ్లల్లో ఎవరన్నా ఆర్థికంగా స్థిరపడి మా తండ్రులు వచ్చిండ్రు అక్కడికి, మా తండ్రుల తర్వాత ఒక ఇద్దరు పిల్లలు ఉంటే చెరొక ఫ్లోర్ కట్టుకుంటే రెండు ఫ్లోర్ కట్టుకుర్రు. ఎక్కడ వంద గజాల లోపల పర్మిషన్ తీసుకున్నట్టు నేనైతే చూడలేదు. ఇప్పుడు హైదరా గ్రేటర్ హైదరాబాద్లో ఈమె ఇల్లు కూల్చే కూల్చేయాలనుకుంటే హైదరాబాద్లో సుమారున్న నాలుగైదు వేల స్లమ్లన్నీ ఇండ్లు కూలగొట్టాలి ఆమె. అంటే ఏదైనా మేము మంచి పని చేస్తే ఎంకరేజ్ చేయాల్సింది పోయి మా మీద కక్ష కట్టి మా ఇండ్లు కూలగొడతా అంటుంది. ఆమె ఆమెతో మాకు మాన ప్రాణాలకు భయం ఉందని చెప్పేసి నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏమంటుంది మళ్ళీ పోయి కల్చర్ ఈ విషయం మీద ఆమెని?
కలవలేదు, ఇంకా కలవలేదు. ఆమె ఆమె ప్రొవోక్ చేస్తూ నా ఇంటి దగ్గరకు వచ్చి రౌడీలను తీసుకొచ్చి నన్ను చంపుతా చేస్తా అంటే నేను ఎందుకు వెళ్ళి మాట్లాడతా? ఇంకా నేను చట్టపరంగా ఏం చేయాలనో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా, ఒక పిటిషన్ ఇచ్చినా, ఆ ఎస్హెచ్ఓ గారు నేను అవైలబుల్ లేకుంటే సీఎం బందోబస్తులో ఉన్నా అన్నారు. సరే వచ్చిన తర్వాత నేను పిలిపిస్తా అన్నారు. నేను వెయిట్ చేస్తున్నా ఆయన పిలుస్తారేమో అని.
మొత్తానికైతే మీకు ఆమె తోటి ప్రాణభయం అయితే ఉందని అంటున్నారు.
ఉంది, ఖచ్చితంగా ఉంది. నాకు కానీ మా గ్రూప్ సభ్యులకు కానీ నా తోటి మా ఫ్రెండ్స్కి కానీ ఏం జరిగినా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి బాధ్యత ఆమె, ఆమె అనుచర గణందే.
ఇది మొత్తానికి నగరానికి తొలి పౌరురాలైనటువంటి gadwal vijayalakshmi గారి వ్యవహార తీరు. ఎక్కడైతే సొంతంగా ఆమె కార్పొరేటర్ గెలిపించినటువంటి ప్రాంతంలోనే ఆమెకు ఆధిపత్య ధోరణి కనిపిస్తూ ఉంది. అక్కడ ఎవరైతే ప్రజలు ఇల్లీగల్గా అక్రమంగా అక్కడ ఏదైతే పార్కింగ్ చేస్తున్నటువంటి ఒక పార్కును వాళ్ళు స్థానిక ప్రజలందరూ కూడా ఒకసారి క్లీన్ చేసుకుంటే కాదు, ఖచ్చితంగా అక్కడ అక్రమంగా పార్కింగ్ చేయాలనే చెప్పేసి ఈరోజు అక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తూ మనం కొన్ని వైరల్ అయిన నిన్న విన్న కొన్ని ఆడియోలు కూడా ఈ నేపథ్యంలో కూడా చూస్తే మొత్తానికి నగర తొలి పదము ప్రథమ పౌరురాలే చేస్తున్నటువంటి ఇట్లాంటి ఒక దాష్టికానికి రేపు ఈ నగరం ఏ విధంగా ముందుకు పోతుంది, ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతుంది అనేది కూడా ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా జిహెచ్ఎంసీ ప్రజలు సొంత ఏదైతే నియోజక సొంత కార్పొరేటర్ ఆమె డివిజన్కి సంబంధించిన ఆ దాంట్లోనే వాళ్ళకి ఏం పనులు చేయనటువంటి ఈ యొక్క మేయరు ఈరోజు నగరానికి ఏం చేస్తుంది అనేది కూడా ప్రజలందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. Thank you.